అండి, welcome back to Uma Silk nine double six అండి. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని నేను అనుకుంటున్నానండి. ఈరోజైతే మరో కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చానండి. బట్ వీడియోలోకి వెళ్ళే ముందైతే స్మాల్ రిక్వెస్ట్ అండి, ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి తప్పకుండా. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకన్ కూడా నొక్కండి ఫ్రెండ్స్, ఎందుకంటే నేను ఎలాంటి వీడియోస్ పెట్టినా కూడా మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఓకేనా? వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఈ రోజు అయితే నేను అయితే శారీస్ చూపించట్లేదండి, మంచి న్యూ ట్రెండింగ్ త్రీ పీసెస్ సెట్ డ్రెస్సెస్ అయితే చూపిస్తున్నాను న్యూ కలెక్షన్లో అండి. చాలా చాలా బాగున్నాయి. బట్ మీరు కూడా చూసాక ఎలా ఉన్నాయి అని చెప్పేసి అయితే కామెంట్ బాక్స్లో తప్పకుండా స్మాల్ కామెంట్ అయితే పెట్టేయండి ఫ్రెండ్స్. ఓకేనా? కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామా? చాలా చాలా బాగున్నాయండి. త్రీ పీసెస్ సెట్స్ మేడం, చాలా బాగున్నాయి మేడం. త్రీ పీసెస్ సెట్ మంచి ట్రెడిషనల్ లుకింగ్లో కాస్ట్లీ డ్రెస్సెస్ అండి. ఇవన్నీ కూడా సూపర్గా ఉన్నాయండి, ఎక్సలెంట్గా ఉన్నాయండి. హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. ఎంత బాగున్నాయో డ్రెస్సెస్ వచ్చేసి అయితే. మంచి డిజైనర్ పీసెస్ చూడండి, మంచి జరీ వీవింగ్లో త్రీ పీసెస్ సెట్స్ మేడం. మంచి జరీ వీవింగ్లో త్రీ పీసెస్ సెట్ అండి. మనకి ముందు కూడా ఇలా డిజైనింగ్ అయితే ఇలా అయితే వస్తుంది చూడండి. టోటల్ కూడా మనకి జరీ వీవింగ్ అండి, థ్రెడ్ వీవింగ్ కూడా కాదు. టాప్లో వచ్చేసి అయితే మొత్తం జరీ వీవింగ్ అయితే ఉంటుంది. ఎక్సలెంట్గా ఉంటుందండి. టాప్ వచ్చేసి అయితే సూపర్గా ఉంటుందండి. ఇది చూడండి ఇలాగా. ఓకేనా? క్లియర్గా కనిపిస్తుందా? ఇలా అయితే వస్తుందండి టాప్ వచ్చేసి. ఎంత బాగుందో అండి టాప్ వచ్చేసి అయితే. మంచి డిజైనర్ పీసెస్ మేడం. ఇవన్నీ కూడా మనకి మంచి డిజైనర్ పీసెస్. చాలా చాలా బాగుందండి డ్రెస్ వచ్చేసి అయితే సూపర్గా ఉందండి. విత్ లైనింగ్తో అయితే వస్తుంది మేడం. విత్ లైనింగ్తో అయితే డ్రెస్ అయితే వస్తుంది. చాలా బాగుంది. ట్రెడిషనల్ లుకింగ్లో గ్రాండ్ లుకింగ్ అయితే ఉంటుందండి డ్రెస్ వచ్చేసి అయితే మనకి మంచి గ్రాండ్ లుకింగ్లో ఉంటుంది. ఇలా మనకి ఎల్బో హ్యాండ్స్ అయితే వచ్చిందండి. నెక్ వచ్చేసి అయితే మనకి రౌండ్ నెక్లో అయితే వచ్చిందండి. నెక్ ముందు డిజైన్ అయితే మనకి ఇలా స్మాల్ మిర్రర్ వర్క్లో అయితే నెక్ డిజైన్ అయితే వచ్చింది చూడండి. చాలా బాగుందండి డ్రెస్ వచ్చేసి అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. ఓకేనా? స్ట్రేట్ కట్ బాటమ్ అయితే వస్తుంది మేడం మనకి. ఈ డ్రెస్లో మనకి స్ట్రేట్ కట్ బాటమ్ అయితే వస్తుందండి. బట్ బాటమ్కి కూడా విత్ లైనింగ్తో అయితే వస్తుందండి. బాటమ్కి కూడా విత్ లైనింగ్ అయితే ఉంది చూడండి. ఓకేనా? టాప్కి కూడా లైనింగ్ ఉంది, బాటమ్కి కూడా విత్ లైనింగ్తో వచ్చింది మేడం. చాలా బాగుందండి. చాలా గ్రాండ్ లుకింగ్లో సూపర్గా ఉందండి. ఇలా ఎలాస్టిక్లో అయితే వస్తుంది మనకి. స్ట్రేట్ కట్లో అయితే ఇలా అయితే వస్తుందండి బాటమ్. ఓకేనా? ఎంత బాగుందో. ఫుల్ లెంత్లో వరకు కూడా మనకి లైనింగ్ అయితే వస్తుందండి. బాటమ్కి కూడా ఫుల్ లెంత్ వరకు కూడా లైనింగ్ అయితే వస్తుంది. చాలా బాగుందండి. అది బాటమ్, ఇది టాప్. నెక్స్ట్ వచ్చేసి అయితే మనకి దుప్పటా చూడండి. ఇది దుప్పటా మేడం. దుప్పట మాత్రం ఎంత హెవీగా ఎంత బాగుందంటే నిజంగా చాలా పెద్దగా వచ్చిందండి. హెవీగా కూడా ఉంది మేడం. చాలా పెద్దగా ఉంది, హెవీగా కూడా ఉందండి. చాలా బాగుందండి మేడం. ఇలా అయితే వస్తుంది దుప్పట. టూ అండ్ హాఫ్ మీటర్లో చాలా హెవీ దుప్పట అయితే వస్తుంది మేడం. టూ అండ్ హాఫ్ మీటర్లో హెవీ దుప్పట అయితే వస్తుంది. చాలా చాలా బాగుందండి డ్రెస్ వచ్చేసి అయితే చాలా హెవీ డ్రెస్ మేడం. టోటల్ మనకి దుప్పటా కూడా మనకి జరీ వీవింగ్ అయితే ఉంటుంది చూడండి.
దుప్పటాకి కూడా టోటల్ జరీ వీవింగ్ ఉంటుంది మేడం. చాలా బాగుందండి డ్రెస్ వచ్చేసి అయితే. ఓకేనా? టోటల్ సెల్ఫ్ కలర్లో మనకి జరీ వీవింగ్ అనేది ఓన్లీ డిజైనింగ్లో ఇలా కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందండి. మనకి టాప్కి అయితే ఎలాంటి కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందో అదే కలర్ కాంబినేషన్లో మనకి దుప్పటా కూడా ఇలా అయితే వచ్చిందండి. ఎంత బాగుందండి డ్రెస్ వచ్చేసి అయితే, సూపర్గా ఉందండి. ఓకేనా? సూపర్గా ఉంది మేడం. ఇలా డ్రెస్ సో బ్యూటిఫుల్గా ఉంది మేడం. డ్రెస్ వచ్చేసి అయితే మంచి లైట్ లావెండర్ కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉందండి. జస్ట్ కాస్ట్ వచ్చేసి కూడా మనకి thousand fifty free shipping madam. Cost వచ్చేసి కూడా థౌసండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో సైజెస్ వచ్చేసి అయితే మనకి M, L, X L, double X L అయితే అవైలబుల్లో ఉందండి. సైజెస్ వచ్చేసి అయితే ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ అయితే అవైలబుల్ ఉందండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి మేడం. ఓకేనా? చాలా చాలా బాగుందండి డ్రెస్ వచ్చేసి అయితే ఎక్సలెంట్గా ఉంది మేడం. సూపర్గా ఉంటుంది. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఎవరికైతే కావాలనుకుంటున్నారో వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. సైజెస్ మాత్రం ఎల్, ఎక్స్ఎల్ సారీ అండి M, L, X L, double X L అయితే అవైలబుల్లో ఉంది మేడం. దీంట్లో వచ్చేసి అయితే మన దగ్గర త్రీ కలర్ చార్ట్ అయితే అవైలబుల్లో ఉందండి. దీంట్లో వచ్చేసి మన దగ్గర త్రీ కలర్ చార్ట్ అవైలబుల్లో ఉంది మేడం. జస్ట్ సేమ్ డిజైనింగ్లో అయితే వస్తుంది. త్రీ కలర్ చార్ట్ అవైలబుల్లో ఉందండి. నెక్స్ట్ వచ్చిన కలర్ వచ్చేసి అయితే మనకి పీచ్ కలర్ కాంబినేషన్. ఇలా peach light pink peach colour combination అండి. Light pink peach colour combination ఇది కూడా చాలా బాగుంది. విత్ బాటమ్, బాటమ్కి కూడా ప్రతి దానికి కూడా లైనింగ్ ఎగ్జాక్ట్లీ ఆ డ్రెస్ అయితే ఎలా వచ్చిందో ఇది కూడా అలాగే అయితే వస్తుందండి. ఓకేనా? హెవీ దుప్పటా అండి, హెవీ దుప్పటా. బట్ ఇందులో అన్ని కూడా పేస్టల్ కలర్సే వచ్చాయండి మనకి. ప్రతిది కూడా మనకి పేస్టల్ కలర్సే వచ్చాయండి. చాలా చాలా బాగున్నాయండి. కలర్ చార్ట్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. Just thousand fifty free shipping madam. Three colour chart మాత్రమే అవైలబుల్లో ఉన్నాయి madam. Just three colour chart మాత్రమే అవైలబుల్ ఉందండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ వన్ కలర్ ఇది వచ్చేసి అయితే light green colour combination, light pista green colour combination madam. ఇలా లైట్ పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ ఎంత బాగుందండి డ్రెస్ వచ్చేసి అయితే సూపర్గా ఉంది. చూసారు కదా? ఓకేనా? ఇది టాపు విత్ బాటమ్. నెక్స్ట్ వచ్చేసి దుప్పట, హెవీ దుప్పట. ఓకేనా? Three colour chart madam. Lavender colour అండి, light pink light pink colour combination అండి. నెక్స్ట్ వచ్చేసి pista green colour combination. Three colour chart అయితే అవైలబుల్లో ఉందండి. సైజెస్ వచ్చేసి కూడా మనకి M, L, X L, double X L size అయితే అవైలబుల్లో ఉన్నాయి మేడం. మీకు ఏ కలర్ కావాలనుకున్నా కూడా ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. కింద నెంబర్ అయితే పిన్ చేసేస్తాను మేడం. సూపర్ కలర్ చార్ట్ అండి. డిజైనర్ పీసెస్ మేడం. ఈ త్రీ పీసెస్ అన్ని త్రీ పీసెస్ సెట్ అన్ని కూడా మనకి డిజైనర్ పీసెస్ సూపర్గా ఉంది. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి madam. Just thousand fifty free shipping all over ఇండియాలో అయితే ఇచ్చేస్తున్నాను. హ్యాపీగా బుక్ చేసేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? చూసారు కదా త్రీ పీసెస్ సెట్ అయితే చాలా చాలా బాగున్నాయండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. అలాగే డ్రెస్సెస్ ఎలా ఉన్నాయని చెప్పేసి కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఓకేనా? Thank you అండి. Thank you for watching అండి. బాయ్.